శివాయ నమో నారాయణాయ కర్మనివ ఏ నమో నమ ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ వాయుపుత్రయ తన్నో తన్నోహన్మత్ ప్రచోదయాతు హరి హివోం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరి సోదరి మణులకు అందరికీ సనాతన ధర్మ సంరక్షకులకు జ్యోతిష్య అభిమానులకు స్వాగతం పలుకుతూ అందరిపైనను శ్రీ హనుమంతుడి స్వామివారి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఆశీర్వచనం అందరికీ ధర్మ మార్గము భక్తి మార్గము రామ మార్గాన్ని ఏర్పాటు చేసే శక్తిని మనసు ప్రసాదించాలని మనసారా శ్రీ హనుమంతుడి స్వామివారిని కోరుకుందాం ఒకటో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై నాలుగు నుండి పదహైదు ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు పుట్టినటువంటి వారందరూ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగు నుండి పదహైదు ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు గ్రహ గమనాన్ని ఒకసారి చేద్దాం మేషరాశిలో కుజుడు స్వక్షేత్రకారకుడు వృషభ రాశిలో చతుర్గ్రహ కూటమి రవి బుధ గురు శుక్ర సంచార స్థితి శుక్ర భగవానుడు స్వక్షేత్ర రవి రవిచేత గురు శుక్రులు ఇద్దరూ గురుమౌఢ్యమి శుక్రమౌఢ్యమి జరుగుతున్న విషయం తెలిసినటువంటిదే అలాగనే కన్యరాశిలో కేతు సంచార స్థితి కుంభరాశిలో శని భగవానుడు స్వక్షేత్ర సంచార స్థితి మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి మిథున రాశి వారికి గురువారం అమావాస్య సందర్భంగా వృషభ రాశిలో చతుర్గ్రహ కూటమి సంచారం జరిగినప్పుడు ఎలాంటి వీధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం మిథున రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయిగా మృశ్రా నక్షత్రంలోని మూడో పాదం నాలుగో పాదం ఆరుద్రా నక్షత్రంలోని నాలుగు పాదాలు పునర్వసు నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదములు కలిపితే మిథున రాశి అవ్వడం జరుగుతుంది చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకుని ప్రయత్నం చేద్దాం కా కి కు కం అజ్ఞ కే కో హ అక్షరాల వారందరూ కూడా మిథున రాశి జాతకులే మిథున రాశి యొక్క అధిపతి బుధ భగవానుడు వీరుకు అర్ధాష్టమ కేతు కనడం వలన ఈ యొక్క సంవత్సరంలో ఆదాయ వ్యయాల పరిస్థితులు ఏంటంటే ప్రతిదీ సమస్థితిలోనే ఉంటుంది మీరు ఎంతైతే కష్టపడతారో మీకు ఎంతైతే అవసరం ఉందో అంతే డబ్బులు వచ్చే పరిస్థితి ఉంటుంది కనుక జ్ఞానకారకుడు మోక్షకారకుడు అష్టమ గ్రహకారకుడు కేతు భగవానుడు అవ్వడం వలన కనుక చిన్న చిన్న విషయాలకు ఆందోళన తగదు వృత్తులలో ఉద్యోగాల్లో వ్యాపారంలో అనుకున్నంత విజయం సాధించలేకపోయినను ఆటంకాలు ఉండవు మీరు పెద్దగా డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం లేదు అని చెప్పి గ్రహ గమనాలు తెలియజేస్తున్నాయి అలాగే భాగ్యస్థానంలో శని భగవానుడు సంచారం చేయడం వలన వృత్తులలో ఉద్యోగాల్లో వ్యాపారాల్లో మీ సాధన పట్టుదల ఏకాగ్రత అన్నింటి విజయానికి తొలిమెట్ అవుతుందని చెప్పి గమనించాలి రాజ్యస్థానంలో రాహు సంచారం చేయడం వలన వృత్తులలో ఏదైనా ఒక వ్యాపార కార్యక్రమాల్లో చేస్తున్నప్పుడు అనేకమంది చెయ్యలేనటువంటి వారందరూ మీరు చేస్తున్న పనిని చూసి ఓరవలేని పరిస్థితి అధికంగా ఉంటుంది కనుక మీరు ఎంత బరువు అయితే ఉంటారో అంత బరువు కలిగిన ఉప్పును తులాభారంగా చేసుకొని ఆ ఉప్పును నీటితో కరిగించి ఈ నీటిని మహాదేవుడికి రుద్రాభిషేకం చేసుకున్నట్లయితే రుణ సమస్యలు రోగ సమస్యలు తంత్ర సమస్యలు ఈ యొక్క పై అధికారులతో సహా ఉద్యోగస్తులతో కింది స్థాయి ఉద్యోగస్తులతో అలాగనే వృత్తులలో ఉద్యోగంలో ధనపరమైన చిక్కులు తొలగిపోయి పోలీస్ స్టేషన్లు కోర్టు సమస్యలు కూడా సంపూర్ణంగా తొలగిపోతాయని చెప్పి గమనించాలి లాభస్థానంలో కూర్చుడు ఇది అద్భుతమైన యోగము గృహయోగము భూములు వ్యాపార క్రయ విక్రయాలు యోగదాయకమని చెప్పి గమనించాలి వ్యయంలో చతుర్గ్రహ కూటమి ప్రభుత్వ అధికారులతో ప్రశాంతంగా ఉండాలి గురువు అక్కడ రవిచేత హస్తగతం అవడం భగవానుడు స్వక్షేత్రకంగా కూడా అక్కడ ఉండడం వలన దూర వాయు జల ప్రయాణాలలో ఎంతో జాగ్రత్తలు అవసరం అని చెప్పి గమనించగలగాలి కనుక వీలైనంతవరకు మౌనం ధ్యానం ఏకాగ్రత ఆసనం సూర్య నమస్కారాలు లాంటివి చేయడం వలన ధనము విచ్చలి విడితనంగా ఖర్చు పెట్టకుండా ఎంతో పొదుపుగా ఉండగలిగినట్లయితే బంగార భవిష్యత్తు రోజులకు అవకాశం ఉండని చెప్పి గమనించగలగాలి ఈ అమావాస్య గురువారము రోహిణీ నక్షత్రము అవ్వడం వలన గజకేసరి యోగం కలగాలి అనుకుంటున్న వారందరికీ కూడా వీలైనంత వరకు కాళభైరవ స్వామి వారి యొక్క పూజ స్వామి యొక్క హోమము కాళభైరస్వామి యొక్క ముడుపు కట్టగలిగినట్లయితే మీకు అద్భుతమైనటువంటి గృహయోగం మీ సొంతమవుతుంది గజకేసరి యోగం కలుగుతుంది సభల ఎందు సమావేశాల ఎందు మాట్లాడడం ఎనలాంటి కీర్తి ప్రతిష్టలు మీ సొంతమవుతాయి అలాగే వ్యయంలో చతుగ్రహ కూటమి కారణం వలన కూడా చిన్న చిన్న విషయాలకు ఆందోళన తగదు పురుగుశిరా నక్షత్ర జాతకులకు బార్డరు న్యావీ పోలీస్ ఎయిర్పోర్ట్స్ రక్షణ శాఖలో ఉండబడిన వారందరికీ చాలా మంచి కాలం అని చెప్పి గమనించాలి కనుక మౌనం ధ్యానం ఆధ్యాత్మికత సూర్య నమస్కారాలు మీకు అదృష్టాన్ని తీసుకొస్తాయని చెప్పి గమనించాలి జూన్ మాసంలో ముఖ్యమైనటువంటి పండుగల గురించి క్లుప్తంగా సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం ఆరవ తారీఖు ఆరవ నెల రెండు వేల ఇరవై నాలుగో తారీఖున వైశాఖ మాస కృష్ణపక్ష అమావాస్య గురువారము రోహిణి నక్షత్రము రావడము చాలా యోగదాయకమని చెప్పి గమనించాలి గురు చంద్రుడు ఎవరి యొక్క జాతకంలో కలిసి ఉంటే గజకేశరి యోగము అంటారు కనుక అమావాస్య విశేషమైన అయినటువంటి గురువారము రోహిణి నక్షత్రంలో సంచారం చేయడం వలన మనము కాళభైరవ స్వామి వారి యొక్క స్మరణ కూష్మాండ దీపము సౌభాగ్య ముడుపు హోమ కార్యక్రమంలో పాల్గొన్నట్లయితే మనకు లేనటువంటి గజకేసరి యోగం కలుగుతుందని చెప్పి గమనించగలగాలి అలాగనే పద్నాలుగు ఆరు రెండు వేల ఇరవై నాలుగు జ్యేష్ఠమాస శుద్ధ అష్టమి కాళభైరవ స్వామి యొక్క సేవ చేయడం వలన జ్యేష్ఠమాసంలో అద్భుతమైనటువంటి విద్య ఉద్యోగ వ్యాపార రాజకీయ సకల రంగ కార్యక్రమాల్లో ఎలాంటి ఆటంకాలు ఉన్నా తొలగిపోతాయని చెప్పి గమనించాలి మీకు స్వామి యొక్క దేవాలయంలో ముడుపు కట్టాలనుకుంటున్నా అలాగనే కూస్మాళ దీపం పెట్టాలనుకుంటున్నా కాళభైరవ హోమం చేయించుకోవాలి అనుకుంటున్నట్లయితే ఈ కింది నెమ్మరి సంప్రదించినట్లయితే మీ పేరు పైన కాళభైరవ హోమ కార్యక్రమాన్ని చేయించి వాట్సాప్ కాల్ ద్వారా మీకు ప్రత్యక్షంగా పూజా కార్యక్రమం చేయించి ప్రసాదాన్ని మీకు అందజేయడం జరుగుతుంది కనుక ఆసక్తిగలవారు ఈ కింది మరి సంప్రదిద్దాం ఇంకాను ఈ జూన్ నెలలో విజయాన్ని సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్రను కంచు పాత్ర అంటారు అనగా మనకు కంచు మోగినట్లు కనకంబు మోగదు గదరాసుమత అని ఎలా చెప్పుకుంటామో అలా ఈ యొక్క కంచు పాత్రలో రాసులు పన్నెండు ఎలా ఉంటాయో పన్నెండు రాసులను ఇందులో అచ్చు వేయడం జరిగింది కనుక ఈ యొక్క పాత్రతో ఉపయోగాలను ఫలితాలను ఒకసారి గమనిద్దాం ఈ యొక్క పాత్రను ఈ కర సహాయం ద్వారా ఉపయోగించడం వల్ల ఓంకార శబ్దం రావడం జరుగుతుంది అని చెప్పి గమనించాలి ఒకసారి పరీక్ష చేద్దాం శబ్దతరంగాల ద్వారా మానవుని శరీరంలో ఉండబడినటువంటి ఏడు చక్రాలు వికసింప చేసుకోవడము ఇంట్లో ఉండబడినటువంటి జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళడము గ్రామంలో సంచరించేటువంటి లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావడము నరదృష్టి శత్రు ప్రభావాలు తంత్ర తాంత్రిక ప్రయోగ దోషాలు తొలగిపోతాయని చెప్పి గమనించగలగాలి ఈ యొక్క అక్షయ పాత్రతో పాటి ఒక కాళభైర స్వామి యొక్క పిరమిడు డాలరు కంకణము పూజించేటటువంటి రక్షాబంధనాన్ని మీకు అందజేయడం జరుగుతుంది కనుక ఇంటింటా కాలభైరవం అనేటువంటి కార్యక్రమాల్లో మనమందరము కాళభైరవ స్వామి యొక్క అక్షయ పాత్రను సొంతం చేసుకుందాం గృహంలో ఉంచుకుందాం అస్త కష్టాలకు స్వస్తి పలుకుదాం అస్తఐశ్వర్యాలకు స్వాగతం పలుకుదాం అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం మీ పేరు రాసి పంపించినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని వ్రాసి పంపించడం జరుగుతుంది మీరు పుట్టినటువంటి కాల సమయంలో గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో మీకు సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది అలాగే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లు లేనటువంటి కారణం చేత మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ గ్రహస్థితి ఇప్పుడు ఎలా ఉంది రాబోయే కాలం ఎలా ఉండబోతుందో అనేటువంటి కారణం చేత రమణ శాస్త్రం ద్వారా అనగా గవ్వల ద్వారా కాళభైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని మీకు తెలియజేయడం జరుగుతుంది కనుక వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్న వారు ఈ కింది నెంబర్ని ఆన్లైన్ ద్వారా కానీ ఆఫ్లైన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించి మీ యొక్క జాతకంలో ఉన్న దోషాలను తొలగించుకోగలరు అని చెప్పి గమనించాలి అలాగ మీ అబ్బాయి కానీ అమ్మాయికి కానీ పాప కానీ బాబు కానీ పుట్టినట్లయితే వారి యొక్క జన్మనామము ఎలాంటి పేరు పెట్టుకోవాలి ఆధ్యాత్మిక నామాలు ఏంటి అనేది కూడా తెలియజేయడం జరుగుతుంది అలాగే మీ అబ్బాయి కానీ అమ్మాయికి కానీ ఎంత ప్రయత్నం చేసినా వివాహం జరగడం లేదా జాతకంలో ఎలాంటి యోగాలున్నాయి ఎలాంటి దోషాలున్నాయి ఎలాంటి వధువు చేత ఎలాంటి వరుడు చేత మీరు వివాహం చేసుకుంటే యోగం కలిసి వస్తుందో అలాంటి గ్రహ మైత్రిని గణాలను గుణాలను తెలియచేస్తూ వీరిద్దరి వివాహ తదనంతరము ఎలాంటి పరిస్థితి ఉంటుందో కూడా ముందే తెలియజేయడం జరుగుతుంది అలాగా వివాహమైన దంపతులు తరచుగా గొడవపడడం చిన్న చిన్న విషయాలకు ఆందోళన చెందుతున్నట్లయితే ఈ కిందన నెమ్మది సంప్రదించినట్లయితే వారి యొక్క జాతకంలో ఉన్న గ్రహ దోషాలు తొలగించి పేర్ల యొక్క కొన్ని మార్పులు చేయించి వారిద్దరూ శ్రీ పార్వతీ పరమేశ్వరులు ఎలా ఉంటారో అలాంటి ఉండేటువంటి సలహాలు సూచనలు ఇవ్వడం కూడా జరుగుతుంది అలాగా మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ చదువులతో ఉత్తీర్ణత శాతము తర్వాత టెన్త్ క్లాస్ తదనంతరము ఇంటర్మీడియట్లో కానీ డిగ్రీలో కానీ పై చదువులో కానీ వారి యొక్క జాతకరీత్యా ఎలాంటి చదువులు చదువుకుంటే ఎలాంటి ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉంటాయి కూడా మీకు సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది అలాగనే చాలామందికి వాస్తు జ్యోతిష్యం నేర్చుకోవాలి అనుకుంటున్న వారందరికీ కూడా మన యొక్క కాళాభైరవ స్వామి యొక్క దేవాలయంలో వాస్తు జ్యోతిష్యం నేర్పించడం జరుగుతుంది అలాగనే మనకు చాలామందికి కాళభైరవ స్వామి యొక్క పూజ ఎలా చేసుకోవాలి కాళభైరవ స్వామి యొక్క మంత్ర సాధన ఎలా చేయాలి స్వామి యొక్క మంత్ర ఉపదేశం ఎలా తీసుకోవాలి అనుకుంటున్న వారందరికీ కూడా మన యొక్క దేవాలయంలో వారి యొక్క జాతకరీత్యా భైరవ మంత్ర ఉపదేశాన్ని చేయడం కూడా జరుగుతుంది కనుక ఆసక్తి కలవారు ఈ కింద సంప్రదించగలరు అందరికీ శుభం జయం లాభం జరగాలని కోరుకుంటూ ఆశీర్వచనం విద్మహే సీతా వల్లబాయమే తన్నో శ్రీరామచంద్ర ప్రచోదయా హరి ఓం ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మేము చేస్తున్న వీడియోలు ఆధ్యాత్మికమైనటువంటి ధర్మ సందేహాలను అందరికన్నా ముందుగా మీరు చూడాలి అన్నట్టయితే ఘంటసింహల చేయండి పైన ఆలని పెట్టకుండా తెలియచేయండి మీరు ఎవరి క్షేమాన్ని అయితే కోరుకుంటున్నారో అంటే మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో వారికి కూడా ఈ యొక్క భక్తి సమాచారాన్ని చేరవేసి భగవంతుడి యొక్క ఆశీస్సులు పొందగలరు